యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ప్రసంగి గ్రంథం పదో అధ్యాయం నాలుగో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగం నుండి నీవు తొలగిపోకుము. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. ఉద్యోగం చేసే చోట కానీ, ఏదైనా పనులు చేసే చోట కానీ యజమానుడు లేదా పై ఆఫీసర్ కోప్పడితే జాబు లేదా పని కానీ మానుకోవద్దు. ఓర్పుగా ఉండండి, మీకు చెడు జరగదు. మీరుండటం వల్ల ఆ కంపెనీ కానీ ఆఫీసుకి కానీ వాటికి ద్రోహం జరగకుండా మీ వల్ల మంచి జరుగుతుంది, అప్పుడు మీరు హెచ్చింపబడవచ్చు అని వాక్యం సెలవిస్తోంది. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. మహేష్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్గా జాబ్ చేస్తూ ఉంటాడు. అది ఒక స్టార్టప్ కంపెనీ. ఇంకా అప్పుడప్పుడే ఎంప్లాయీస్ని తీసుకుంటూ ఉంటారు. ఆ కంపెనీ ఓనర్కు కొత్త కావటం, ఇంకా అనుభవం లేకపోవటం వల్ల ఎవరు ఎలాంటి వారో తెలియక సంఘ విద్రోహ కార్యకలాపాలు చేసే అతనికి తన కంపెనీలో జాబ్ ఇస్తాడు. ఒకసారి మహేష్ ఏదో తప్పు చేశాడని అందరి ముందు కోప్పడతాడు ఓనర్. బాగా అవమానం, దుఃఖం అనిపించి జాబ్ రిజైన్ చేయాలనుకుంటాడు. కానీ ఇతని మీద మహేష్కు అనుమానంగా ఉండడంతో సరే తిడితే తిట్టాడులే, ఓనరే కదా అనుకుని అతని మీద ఒక కన్ను వేసి అతన్ని గమనించసాగాడు. అతడు చెడ్డవాడు అని తెలుసుకుని కొన్ని ప్రూఫ్స్ సంపాదించి ఓనర్కు చూపించి అతన్ని కోప్పడకుండా మనకు అతని గురించి తెలిసింది అని కాకుండా మంచితనంగానే అతన్ని కంపెనీ నుండి తొలగించండి అని చెప్తాడు. ఓనర్ అతన్ని పిలిపించి త్రీ మంత్స్ శాలరీ అతనికిచ్చి, కంపెనీకి ఇంకా సరిగా ప్రాజెక్ట్స్ రావటం లేదు, అందువల్ల కొంతమంది ఎంప్లాయీస్ను తొలగిస్తున్నాను, కాబట్టి వేరే జాబ్ చూసుకో అని చెప్తాడు. త్రీ మంత్స్ శాలరీ తీసుకుని అతను వెళ్ళిపోతాడు. కొన్ని రోజులకు అతను పోలీసులకు పట్టుబడి అరెస్ట్ అవుతాడు. కంపెనీకి చెడ్డ పేరు రాకుండా కాపాడిన మహేష్ను మెచ్చుకుని ఓనర్ అతని జీతం పెంచి సత్కరిస్తాడు. కోప్పడిన కంపెనీని వదలకుండా కంపెనీని కాపాడాడని కృతజ్ఞతలు తెలిపాడు. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో, యెహోవా నా ఏలిన వాడవగు నిన్ను గూర్చి సెలవిచ్చిన మేలంతటినీ నీకు చేసి నిన్ను ఇశ్రాయేలీల మీద అధిపతిగా నిర్ణయించిన తరువాత నా ఏలిన వాడవగు నీవు పగ తీర్చుకునినందుకే గాని మనోవిచారమైనను దుఃఖమైనను నా ఏలిన వాడవగు నీకు ఎంత మాత్రమును కలుగకపోవునుగాక.
నాబాలును దావీదు తన సేవకులను పంపి సహాయం అడిగినప్పుడు మోటువాడైన నాబాలు మూర్ఖంగా వారిని దూషించి పంపుతాడు. కోపం వచ్చిన దావీదు నాబాలును చంపటానికి బయలుదేరగా అతని భార్య అయిన అబీగయీలు దారిలో దావీదుకు ఎదురు వచ్చి, దేవుడు ఇశ్రాయేలీల మీద రాజుగా అభిషేకింపబడిన నా ఏలినవాడవైన నీవు ఇటువంటి మోటువాడిని చంపి మీ అభిషేకం పాడు చేసుకోకండి, దేవుడే అతన్ని శిక్షిస్తారు, మీరు అతని రక్తం నిష్కారణంగా చిందించినందుకే అని మీకు మనోవిచారము దుఃఖము ఎప్పటికీ కలగకూడదు, మీ అభిషేకం పాడవకుండా బాగా నెరవేరాలి అని ఆమె దావీదుకు తన అభిషేకాన్ని గుర్తు చేసి నాబాలు వంటి మోటువాడిని మూర్ఖుణ్ణి చంపి దావీదు ఆశీర్వాదానికి భంగం కలగకుండా కాపాడుతుంది, నాబాలును చంపకుండా కాపాడుతుంది. దేవుడు మొత్తగా నాబాలు చనిపోతాడు. తన ఆశీర్వాదం అభిషేకానికి భంగం కలగకుండా కాపాడిన అబీగయేలును తన భార్యగా స్వీకరిస్తాడు దావీదు. తెలియకనో కోపంతోనో ఎవరైనా ఒక మాట అన్నా మనం దాన్ని కొంచెం ఓర్చుకుని వారికి మంచి జరిగేలా చూస్తే దేవుడు మనల్ని ఇంకా గొప్పగా ఆశీర్వదిస్తారు. అబీగయీలు నాబాలులాగా మూర్ఖంగా ప్రవర్తించి దావీదుకు ఎదురు తిరగకుండా దావీదు మీదనున్న అభిషేకాన్ని ఆశీర్వాదాన్ని గుర్తు చేసి మూర్ఖుని చంపిన పాపం దావీదు మీదకి రాకుండా కాపాడినందుకు దేవుడు ఆమెను గొప్ప చేసి ఆశీర్వదించారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. ఏలువాడు కోపపడినా తొలగిపోకుండా ఓర్పుగా వారి మంచినే కోరుకుంటే వారు కాపాడబడతారు, మీరు ఆశీర్వాదం పొందుతారు అని నేర్పుతున్న దేవా వందనాలయ్యా. నాబాలు వంటి మూర్ఖుని చంపి మీ అభిషేక ఆశీర్వాదం భంగం చేసుకోకండి అని దావీదుకు మంచి చేసి భర్తను చంపకుండా కాపాడిన అబీగయేలును గొప్ప చేసి ఆశీర్వదించినందుకు వందనాలయ్యా. అలాంటి ఓర్పు నేర్పు మాకందరికీ దయచేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు కోపంతో ఎక్కడా ఎటువంటి తప్పులు చేయకుండా కాపాడండి, వారిని గొప్ప చేసి ఆశీర్వదించండి. అన్ని రంగాలలో సర్వ సమృద్ధిని అభివృద్ధిని ఇచ్చి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెట్టే ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. దేవుని మహాకృప మనకందరికీ తోడుగా ఉంది కాబట్టి ధైర్యంగా ఉండండి, దేవుని ప్రార్థిస్తూ ఉండండి. ఇంకా ఏవైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో పెట్టండి, మీకోసం తప్పకుండా ప్రతిరోజు ప్రార్థిస్తాం. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. హిజ్కియా రాజుకు మరణకరమైన రోగం వస్తుంది. ఆ సమయంలో యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాతో, నీవు మరణించబోతున్నావు, నీవు చక్కదిద్దవలసిన పనులు ఉంటే పూర్తి చేసుకుని మరణానికి సిద్ధపడవలసినదిగా చెబుతాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని తన ఎడల కృప చూయించమని కన్నీటితో ప్రార్థిస్తాడు. హిజ్కియా ప్రార్థనను ఆలకించిన దేవుడు